జగన్మోహన్రెడ్డి అంటే భయం, ఇందులో సందేహమే లేదు. ఇంకా సంవత్సరం ఏడాది పాలన పూర్తయిన తర్వాత కూడా ఇంకా అవే డైలాగులు, అవే ప్రగల్భాలు. ప్రగల్భాలు అనే పదం వాడచ్చు, ఎందుకు అంటే మీకు ఈ సంవత్సర కాలంలో కనీసం నెలకు ఒకటి చొప్పున పన్నెండు ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి మీద టీడీపీ ప్రభుత్వం చేసింది. ఒక్కదానిని కూడా రుజువు చేయడం కాదు కదా, కనీసం నోటీసులు ఇచ్చే స్థాయి వరకు కూడా వెళ్ళలేకపోయింది. అలాంటప్పుడు వాటిని ప్రగల్భాలు అనడంలో తప్పేమీ లేదు. సరే, ఒక తప్పు చేసి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి పదే పదే తప్పు చేయడానికి మనమేం రాజకీయ నాయకులం కాదు. రాజకీయ నాయకుల్ని అదే పనిగా విమర్శించాల్సిన అవసరము లేదు. ఇప్పుడు ఒకసారి నోరు జారాడు ఒక ఆయన, ఏమని, పార్టీ ఓడిపోయింది తప్పితే చచ్చిపోలేదు అని, ఏది జగన్మోహన్ రెడ్డి పేరే చెప్పేసి. అలాంటి దాన్ని కవర్ చేయాల్సింది పోయి ఇంకా పదే పదే అవే డైలాగులు, రాజ ఏపీలో ఒక రాజకీయ భూతం ఉంది, దాన్ని భూస్థాపితం చేస్తానని చెప్పాను అని పదే పదే వెళ్ళవేయడం ద్వారా, పైగా కార్యకర్తల సమావేశంలో నువ్వేమైనా చెప్పాలి అనుకుంటే మన పార్టీ ఎలా ముందుకెళ్ళాలి, నేనేమో నిర్దేశించలేను, మనకంత శక్తి లేదు, మన తాహతు కాదు, స్తోమత కాదు. కానీ చెప్పడంలో భావ ప్రకటన స్వేచ్ఛలో మనం ఎప్పుడూ మితిమీరలేదు కదా. ఆ కార్యకర్తల సమావేశంలో ఇదిగో ఈ కార్యకర్తల కోసం నేను రోజులో సగం పనిచేస్తాను, ఓకే, అంతవరకు. కానీ పదే పదే చేసిన ఆరోపణలే చేస్తూ ఆ రాజకీయ భూతాన్ని నేను సమాధి చేస్తాను, ఈ డైలాగులు వేయడం ద్వారా చప్పట్లయితే కొట్టించుకోగలుగుతామేమో, కానీ మనము ప్రజల మనసులను చూరగొనలేము. ఎందుకంటే ప్రజల ఆదరణ జగన్మోహన్ రెడ్డి పట్ల చెక్కు చెదరలేదు. ఇది వాస్తవం, మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా. ఈ రోజున సత్తెనపల్లిలో ఒక కార్యకర్త విగ్రహావిష్కరణకి నాకు అర్థం కాలేదు, ఇప్పుడు కార్యకర్త చనిపోతే అతనికి విగ్రహం పెడతారా, దానికి అనుమతులు ఇస్తారా? సరే, ప్రైవేటు స్థలంలో ఇచ్చినప్పుడు, ప్రైవేటు స్థలంలో ఆ విగ్రహం పెట్టుకున్నప్పుడు దాన్ని ఎవరు బహుశా ఏమంటారు, అభ్యంతరం పెట్టక్కర్లేదు అనుకుంటా. రెంటపాళ్ళ అనేది చాలా చిన్న ఊరు సత్తెనపల్లిలో, సత్తెనపల్లి నుంచి లోపలికి వెళ్ళాలి బాగా. అలాంటి ఒక ఊరిలో బహిరంగ సభ పెడితే ఎక్కువ మంది వస్తారు, తొక్కిసలాటకు గురవుతారు. కాబట్టి మేము వంద మందికి అనుమతిస్తామన్నది పల్నాడు జిల్లా ఎస్పీ కానీ లేదంటే అక్కడ ఉన్న సీఏలు కానీ పోలీస్ శాఖ కానీ చెప్పే మాట. కానీ ఇదే తరహా ఆంక్షలు అంతకుముందు పెట్టినట్టు నాకైతే కనపడాల. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఆ పసుపు చీరల పంపిణీ కార్యక్రమం కానీ, కర్నూలులో కానీ పెద్ద పెద్ద ఇరుకు రోడ్లలో వద్దు అన్నా కూడా పెట్టేసేసి నలుగురు ఐదుగురు చనిపోయేదానికి కారణమయ్యారు కదా. ఇప్పుడు మీరు కావాలంటే ఆవిష్కరణ కార్యక్రమానికి కొంతమంది వెళ్ళండి, కానీ అయినా పల్నాడు జిల్లాలలో ఈ రాజకీయ నాయకుల పర్యటనల్ని అడ్డుకోవడానికి ఎంత ప్రయత్నించినా అది కుదిరే పని కాదు. కార్యకర్తల్ని మీరు వాళ్ళ ఇల్లు ఎక్కకుండా ఆపలేరు కదా, మిద్దెలు ఎక్కకుండా, మిద్దెలు అంటారు అటువైపు.
మిద్దెలు ఎక్కుతారు, రేపొద్దున చూడబోతున్నారు జగన్మోహన్ రెడ్డి పర్యటన. దానికి అనుమతి ఇవ్వనంత మాత్రాన ఆగిపోతుంది అంటే దాన్ని వైఎస్ఆర్సీపీ ఏమని ప్రచారం చేస్తుందంటే భయపడుతుంది ప్రభుత్వం అని. ఎందుకంటే పొదిలిలో చూసిన జనస్పందన రేపు సత్తెనపల్లిలో కూడా పునరావృతం అవుతుంది. గుంటూరు జిల్లాలో విపరీతమైన ఆదరణ ఉంది జగన్మోహన్ రెడ్డి పార్టీకి. పర్టికులర్గా మాచర్ల, గురజాల, గుంటూరు, నరసరావుపేట, సత్తెనపల్లి నియోజకవర్గాల ప్రజలందరూ వస్తారు, ఖచ్చితంగా వస్తారు. సో ఈ తొక్కిసలాట దృష్ట్యా మేము అనుమతి ఇవ్వలేమనటం పోలీస్ శాఖకు సంబంధించి సరైన చర్య అవుతుందేమో, కానీ బందోబస్తు ఏర్పాటు చేయగలము, ఎంతమందినే పోనీ పరిమిత సంఖ్యలో ఏమైనా తీసుకెళ్ళగలరా అనటం కూడా పూర్తిగా తప్పు పెట్టలేదు. కానీ ఒక రాజకీయ నేత పర్యటన ఎలా అడ్డుకుంటారు, అది ఆలోచించాల్సిన విషయమే. సో దీని మీద మనం తప్పు ఒప్పు అని చెప్పే పరిస్థితిలో లేము. ఎందుకంటే ప్రతి ప్రాణం విలువైనదే. ఇప్పటిదాకా ప్రభుత్వం తాలూకు తీసుకుంటున్నటువంటి చర్యలు, లేదంటే తీసుకునే చర్యలతో ప్రాణాలు పోయినప్పుడు విమర్శించినప్పుడు, మరి ప్రతిపక్ష నేతకు సంబంధించిన పర్యటనలో ప్రాణాలు పోతే మాత్రం విమర్శించకుండా, ఆ పార్టీని విమర్శించకుండా ఎలా ఉంటారు? సో పోలీస్ శాఖ దీనికి ఒక పరిష్కారం కనుక్కోవాలి. ఇక నేను ముందు మొదలుపెట్టినటువంటి కామెంట్స్, భూస్థాపితం చేస్తా. మనము ఏ రాజకీయ పార్టీని భూస్థాపితం చేయలేము, షూర్, that's of sure అనమాట. ఎందుకు అంటే ప్రజలకు ఒక గొంతుకు కావాలి. అది మీరు చెప్పే దుర్మార్గులు కావచ్చు, రాక్షసులు కావచ్చు, మోసగాళ్ళు కావచ్చు. మీరు సరిగ్గా పరిపాలిస్తే మీకు వ్యతిరేకంగా గొంతులు, ఒక ప్రజా వ్యతిరేక పాలనపై గొంతు ఎత్తాల్సిన అవసరమే ఉండదు. కానీ అది నిజంగా జరుగుతుందా? జరగడం లేదు. అందువలనే మీరు పదే పదే జగన్మోహన్ రెడ్డి పేరును ఉచ్చరించడం ద్వారా ఒక సెంటిమెంటల్గా తెలంగాణలో జరిగేది ప్రతి ఇష్యూ మీద తెలంగాణ ద్రోహులు, తెలంగాణ వ్యతిరేకులు ఈ పదాలు చెప్పేసేసి పబ్బం గడుపుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి కొంత పోయింది, ఇంకా ఉంది ఇంకా ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని అభిమానించేవాళ్ళు, ఆయనకు సపోర్ట్గా మాట్లాడేవాళ్ళు, ఆ పార్టీనికి ఓట్లు వేసిన వాళ్ళు, వీళ్ళందరూ ప్రజాకంటకుల్లాగా చిత్రీకరించే తీరుంది ఇప్పుడు. ఆ చిత్రీకరణ ఎన్నాళ్ళు సాగదు కదా. ఎందుకంటే అలా సాగేదైతే పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అద్భుతమైన పాలన అందించి ఉన్నట్లయితే, పైగా ఆయన ఒక మాట అన్నారు, నేను నమ్మాను గుండెపోటుని గొడ్డలపోటు అయితే దాన్ని గుండెపోటుగా నమ్మిస్తే, కానీ ఆ రోజునే సీజ్ చేసి ఉంటే, అంటే ఆ రోజు అధికారంలో ఉంది మీరే కదా, అంటే మీకు చేతయి కూడా చేయలేదా, లేకపోతే దేనికి చేయలేదు? ఇది మీ వైఫల్యమే కదా. అంతకు మించి వేరే మాట అయితే నాకైతే కనబడడం లేదు. ఇప్పుడు ఆ కత్తి వాళ్ళు ఇచ్చారా, మీ చేతిలో పెట్టబడితే మీరు అలా పట్టుకొని నిలబడి ఉన్నారా? మరి బాబాయిని చంపి కత్తి నా చేతిలో పెట్టారు అంటే ఆ కత్తి మీ చేతిలో పట్టుకొని నాలుగు నెలలు ఎందుకు నిలబడ్డారు? అది కూడా మీ తప్పే కదా. పోనీ ఈ రోజుకి ఈ రోజుకి సిబిఐ ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతుంది? మీరు ఇచ్చిన హామీల్లో బహుశా అది కూడా ఒకటి అనుకుంటా, ఖచ్చితంగా దోషుల్ని తేలుస్తామని. మరి ఈ రోజున వన్ ఇయర్ దాటింది. అదే సునీతారెడ్డి గారు ఇంకా వెళ్తూనే ఉన్నారు. ఈ నెల ముప్పైకి వాయిదా పడింది కేసు, ఇంకా ఎప్పుడు తేలుస్తారు? దాని అవుట్కమ్ ఏంటి, మోటివ్ ఏంటి, ఇవన్నీ తేలాల్సిన అవసరం ఉంది కదా. సో మీరు తొందరపడి నేనేది చేయను, ఆలోచించి చేస్తా అని ఎంఎస్ నారాయణ డైలాగ్ ఉంది కదా. అలా మీరు ఆలోచిస్తూనే ఉండి ఒక నిర్ణయం తీసుకోలేనప్పుడు ఒకటి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయించటమా, లేదు ఇలానే ప్రజల్లో బ్యాడ్ చేస్తూ బ్యాడ్ చేస్తూ చివరికి కోర్టుల ద్వారానే వెళ్తారా అనేది నిర్ణయించుకోలేనప్పుడు మీ అసందిగ్ధత, లేకపోతే ఇంకొక పదము చివరికి ఏం చేస్తుందంటే మీ చేతుల్లోంచి అధికారాన్ని లాక్కునేలా చేస్తుంది. అందులో సందేహమే లేదు. అందుకే జగన్మోహన్రెడ్డి అంటే భయం. జగన్మోహన్రెడ్డి అంటే ఎందుకు భయం అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చెప్తారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చెప్తారు. కొంతమంది ఏమంటారు, ఆయన అధికారంలో ఉంటే వీళ్ళని వదలరు అని. అది చెప్పలేం. కానీ జగన్మోహన్రెడ్డి అధికారంలో ఉంటే మాత్రం చాలా పనులు జరగవు అనేది స్పష్టం. అవి అభివృద్ధి పనులా లేకపోతే మన ఆంతేవాసుల పనులా అనేది టీడీపీ చెప్పాలి. జగన్మోహన్రెడ్డి అంటే భయం కాబట్టే అతని నామస్మరణ చేస్తున్నారు అని వైఎస్ఆర్సీపీ నేతలు అంటంలో సందేహం ఏముంది? మరి పార్టీ కార్యకర్తల సమావేశంలో అదే, జిల్లా కలెక్టర్ల మీటింగుల్లో అవే, బహిరంగ సభల్లో అవే, ఏదన్నా కొత్త స్కీము ఓపెన్ చేసినా అదే నామస్మరణ అయితే ఎలా? బై.